నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. హర్ష డిజైనర్ బోటిక్ అక్కడికి వచ్చాం.
ఆ, అంతే. ఆ!
సో హర్ష దగ్గర ఏంటంటే శారీస్ మనం చాలా వెరైటీస్ చూపిస్తూ వస్తున్నాము. అప్పుడప్పుడు ఏంటంటే తను కొన్ని క్లియరెన్స్ సేల్ పెడుతూ ఉంటాం.
క్లియరెన్స్. హ్మ్.
ఈరోజు మనం క్లియరెన్స్ సేల్ అనుకున్నాం, అంటే అన్ని ఫ్యాన్సీ
హ్మ్. అన్ని ఫ్యాన్సీ. ఫోర్ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు ఉన్నాయి.
అంతే. సో వీటి మీద మనం ఎలా డిస్కౌంట్ ఎలా ప్లాన్ చేస్తున్నాం?
థర్ట్ థర్టీ పర్సెంట్ వరకు ఇచ్చేస్తాం క్లియరెన్స్ సేల్.
థర్టీ పర్సెంట్ వరకు ఇస్తాం. సరే, ఉన్న ప్రైస్ ట్యాగ్ మీద అంటే సింగిల్గా ఒకటే ఉండొచ్చు, లేదా రెండు మూడు ఉండొచ్చు, అట్లా అండి అన్ని రకాలు మిక్స్ చేసింది తను.
హ్మ్. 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 హ్మ్.
ఒక త్రీ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ దాకా ఉన్నాయి.
హ్మ్.
వీటి మీద మీకు ఫ్లాట్ థర్టీ పర్సెంట్తో పాటు ఇస్తావా?
ఫ్రీ షిప్పింగ్. హ్మ్.
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది.
హ్మ్.
సో మరి ఇలాంటి ఉన్నప్పుడు మనకు పండగ కదా, అందుకోసం చీరలోకి వెళ్ళిపోదాం.
హ్మ్. అంతే.
First
first sari mashru.
mashru mashru silk టాప్లే ఇంకా కదా.
ఆహ్, ఆ! మష్రూ. ఆ! అంతే. ఇవి మన దగ్గర సెవెన్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి. Thirty percent flat thirty percent. Flat.
చక్కగా బుట్టీతోటి ఎంత బాగా వచ్చిందో చూడండి.
హ్మ్.
డిజైనర్ బ్లౌజ్, బుట్టి బ్లౌజ్ కూడా వస్తుంది.
ఆ! బూటీ బ్లౌజ్ వస్తది.
చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది ఈ అమ్మాయి దగ్గర. First
Five thousand nine fifty thirty percent off.
అంటే పదిహేను వందల పైన తగ్గుతుంది.
Fifteen hundred పైన తగ్గుతుంది. సిక్స్
చాలా ఇంకా హాయిగా మీకు మూడు వేల ఐదు వందల ఆ రేంజ్లో, నైన్ ఫిఫ్టీ సారీ కదా, లెక్కలు తప్పులేండి, మీరు లెక్క వేసుకోండి
అంతే. అంతే. హ్మ్. అంతే. Five thousand nine fifty thirty percent off. ఇట్లా చెప్పేద్దాం బెటర్.
అంతే. అది అది బెటర్. దాని మీద మీరు కౌంట్ చేసుకుని
మళ్ళీ మీరు ఇంతే అన్నారు అంటారు. క్యాలిక్యులేట్ చేసి చెప్తా నేను ఎంక్వైరీ వచ్చినప్పుడు. Four thousand four fifty thirty percent off.
ఇది దీని మీద ఫ్లాట్ థర్టీ అంటే మూడు నాలుగు పన్నెండు అండి, పన్నెండు వందలు అందులో కొంచెం చేంజ్ అట్లా తగ్గుతుంది అంతే.
అంతే. అంతే. ఆ, ఇది బ్లౌజ్, బూటీ బ్లౌజ్.
బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
ఆ,
అంటే ఉన్న ప్రైస్ మీద మీకు ఆ అమౌంట్ తగ్గుతుంది.
అంతే అంతే.
Next Banarasi georgette style fancy.
Georgette
ఇది ఇది three thousand eight fifty ఉంది.
three thousand eight fifty. ఇది బ్లౌజ్.
దీని మీద కూడా మీకు fifteen percent discount, sorry thirty, మూడు మూడులు తొమ్మిది కదా, అంతేనా?
thirty. అంతే అంతే.
తొమ్మిది వందల పైన తగ్గుతుంది.
Free shipping.
Free shipping. కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, మీరు ఇంకేమైనా డౌట్స్ ఉంటే దాన్ని అడగండి. ఇది కూడా మస్ట్, చాలా బాగుంది కలర్ కూడా, క్వాలిటీ బాగుందండి.
మష్రూ మష్రూ blouse blouse
బెనారస్లో తను స్వయంగా వెళ్ళి తెచ్చుకున్న మంచి క్వాలిటీ శారీస్. వీటి మీద ఫ్లాట్ థర్టీ
thirty percent off.
అంటే మీకు త్రీ థౌజండ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది ఆ చీర.
అంతే. జార్జెట్
ఇది కూడా బెనారసీ జార్జెట్, మంచి కలర్ కాంబినేషన్.
కాంట్రాస్ట్ blouse
ఇది కూడా మీకు ఏంటంటే ఫైవ్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ ఉంది. దీని మీద flat thirty అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా మీకు తగ్గుతుంది.
thirty percent
ఇది చాలా బాగుంది కదా, చాలా బాగుంది శారీ, మంచిగా ఉందండి.
వంకాయ కలర్.
క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా థ్రెడ్ వచ్చింది, ఎక్కడా మీకు స్కిన్కి ఇబ్బంది కలిగించేది కాదు. చాలా బాగుంది. ఒకటే ఉందేమో కదా.
ఒకటే ఉంది.
ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉంది. దీని మీద పదిహేను వందల పైన తగ్గుతుంది.
థర్టీ పర్సెంట్ ఆఫ్.
అసలు వదలద్దు, అంత బాగుంది చీర.
అస్సలు. ఇవి మైసూర్ క్రేప్ స్టైల్లో వచ్చాయి.
అవును, క్రేప్స్
క్రేప్స్, బనారసి క్రేప్స్. ఇవి ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయి. Five thousand five thousand seven fifty thirty percent off.
అంతే, five thousand seven fifty ఉన్నాయి. దీని కూడా పదిహేను వందల పైన తగ్గుతుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Plain blouse.
Plain blouse, border వస్తుంది రెండు వైపులు.
ఈ సేల్లో కూడా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. సో మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు.
ఫ్రీ షిప్పింగ్
ఇది అంతే త్రీ థౌజండ్ చేంజ్లో వస్తుంది, కానీ ఎంత బాగుందో ఇది కూడా.
ఇండియాలో ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్. ఇది five thousand seven fifty.
Next
ఇది థ్రెడ్ బార్డర్ వచ్చింది రెండు వైపులా. అండ్ ఇది బ్లౌజ్
చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మీకు ఫైవ్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీలోనే ఉంది.
seven fifty,
దీని మీద మనం ఇచ్చేది అంతే.
thirty percent off.
Next మష్రూలో అసలు ఎంత బాగా వచ్చిందో, చందేరి పట్టు చీరలా ఉంది కదా, ఎంత బాగా.
నా స్టైల్ కలరు, మోటివ్స్ కూడా ఎంత బాగుంది.
నీ స్టైల్ శారీ ఇది.
<laughs> నా స్టైల్ <laughs>
అందుకే స్టోర్ పేరు మార్చేసానండి, హర్ష డిజైనర్ బోటిక్, సంప్రదాయ కాదు ఇప్పుడు. ఇది అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది చీర, ఏ చాలా బాగుంది చీర.
ఇది బ్లౌజ్
అంతా థ్రెడ్ వీవింగ్ అండి. Seven thousand two fifty ఉంది.
two fifty, thirty percent off.
ఇంచుమించు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ పైన తగ్గుతుంది.
ఫైవ్ థౌజండ్లో అన్ని saris four five thousand three thousand అంతలో వచ్చేస్తాయి అంతే.
ఆ రేంజ్ అంటే మేము కొంచెం లెక్కల్లో ఇద్దరం కూడా పూరే. ఇప్పుడు నేనంటే వదిలేండి, ఎప్పుడో భూ పుట్టినప్పుడు చదువుకున్నాం, మరి నువ్వేదో పూరు.
అయ్యో అంటే నేను ఏంటో <laughs> నేను వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తా, మ్యాథ్స్ మీద కాదు, <laughs> కలర్స్ మోడల్స్
సో అందుకే డిజైనర్ బోటిక్ అని మార్చేసానండి ఇప్పుడు.
అంతే.
ఇది చెక్స్ తోటి వచ్చింది. ఇది త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ మాత్రమే.
Only three thousand one hundred,
దీని మీద మీకు దగ్గర దగ్గరగా నైన్ హండ్రెడ్ తగ్గుతుంది.
two thousand two హండ్రెడ్లో వచ్చేస్తుంది ఇది.
అంటే మరి చాలా చక్కగా ఉంది శారీ. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, బెనారసీ జార్జెట్ స్టైల్ అండి.
ఇది ఇంకో colour,
ఇది అంతే four thousand four fifty tag price ఉంది.
four thousand four fifty.
మీకు పన్నెండు వందల పైనే తగ్గుతుంది. నెక్స్ట్ ఫస్ట్లో మనం ఒక కలర్ చూసాం కదా, అందులో ఇది ఒకటి, ఇది కూడా బాగుంది. మీరు కావాలనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది బార్డర్తోనే, థర్టీ పర్సెంట్.
నెక్స్ట్ మనకి జార్జెట్ స్టైల్లో కదా, ఇది కూడా బాగుంది శారీ.
బ్లాక్ కలర్,
మొత్తం బ్లాక్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ మాత్రమే.
ఇది బ్లౌజ్ <laughs> దేని మీదకన్నా వాడుకోవచ్చు.
బ్లౌజ్ అదిరిపోయిందిగా కదా, చక్కగా చాలా బాగుందండి. పిల్లలు కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది.
థర్టీ పర్సెంట్ ఆఫ్ అంతే.
దీని మీద నైన్ హండ్రెడ్ పైన తగ్గుతుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
బ్లూకి రెడ్
బ్లూకి మంచి red colour, plain colour blouse.
plain blouse, five thousand seven fifty, thirty percent off.
అంతే five thousand seven fifty అంతే. నెక్స్ట్ మష్రూలో మంచి శారీ అండి, చాలా అందంగా ఉంది.
Hot pink
బార్డర్ కూడా మంచి బాగా వచ్చింది, మంచి బార్డర్, ఫ్యాబ్రిక్ అసలు చాలా బాగుంది.
మష్రూ కదా అంటే బాగుంటుంది అసలు. Six thousand two hundred, thirty percent off.
blouse కానీ క్వాలిటీ తెలుస్తుంది కదా, ఇంచుమించు పద్దెనిమిది వందలు తగ్గుతుంది
చాలా బాగుంటుంది అసలు. మీ ఇంటికి వచ్చాక తెలుస్తుంది క్వాలిటీ ఎంత తక్కువ ప్రైస్కి వచ్చిందో మీకు.
అంతే. అవును,
ఇది ఎలిఫెంట్ గ్రేకి light ash colour combination, five thousand seven hundred range, thirty percent off.
దీని మీద కూడా మనకి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు తగ్గుతుందండి.
ఇది బ్లౌజ్. అవును, మష్రూలో ఇంకొక డిజైన్.
మష్రూలోనే మనకి డిజైనర్ మారుతూ చాలా బాగున్నాయి మష్రూలో
అంటే సింగిల్ సింగిల్ పీసెస్ ఉండిపోయినాయి డిజైన్స్లో, సో దాంట్లో అందుకే ఇచ్చేయడము.
ఉండిపోయాయి. సో మంచి స్నఫ్ కలర్, ఇది కూడా అంతే సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉంది.
బూటీ బ్లౌజ్ వస్తుంది
ఆ ఇంచుమించు మీకు రెండు వేల దాకా తగ్గుతుంది.
అంతే.
రెండు వేలు తగ్గదు కానీ పద్దెనిమిది వందలు చేంజ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
అదే four thousand two hundred three హండ్రెడ్లో వచ్చేస్తుంది ఇది.
మంచి కలర్, ఇది కూడా బాగుంది.
పర్పుల్ అండ్ ఆరెంజ్ ఇది బ్లౌజ్.
సో ఇది కూడా మనకి ఎంత పడుతుందమ్మా?
ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ, దాని మీద thirty percent.
అంతే, దీని మీద thirty Percent. Next sari ఇది కూడా బాగుందండి.
షిఫాన్ లా షిఫాన్, బనారసీ షిఫాన్ ఇది.
బెనారసీ షిఫాను ప్లస్ మనకి మీనాకారి వర్క్ వచ్చి
మీనాకారి మొత్తం వీవింగ్ అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. Five thousand eight fifty, thirty percent off, thirty percent
ఇది కూడా మీకు అంతే. దీని మీద మీకు flat thirty percent. అందులో మంచి కలర్, ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి. శారీ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. సో కట్టినా కూడా చాలా బాగుంటుంది.
thirty percent off.
అవును. నెక్స్ట్ థర్టీ పర్సెంట్లో మరొక శారీ, ఇది కూడా బాగుంది. మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి, త్రీ కూడా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మళ్ళీ ఉండవు ఈ వీడియో వరకు. ఒకవేళ ఈ వీడియోలో ఉన్న శారీస్ మీరు వచ్చి చూసుకుని తీసుకుంటామంటే మాత్రం ఫోన్ చేసి రండి. ఆ అమ్మాయికి ఫోన్ చేయండి, నెంబర్ ఇస్తాను కదా, ఉన్నాయా అని అడగండి.
అవును అవును
ఉన్నాయంటే రండి, లేదంటే మళ్ళీ ఇంత దూరం వచ్చి మేము ఇవ్వలేదని అనుకోద్దు.
అంతే అంతే అంతే
అలా కాదు షాప్లో ఇంకా వేరే వేరే చూస్తాం, పట్టులు ఇవన్నీ కూడా చూద్దాం అని అనుకుంటే ఆల్వేస్ welcome.
అంతే అంతే.
ఇది కూడా బాగుంది
Five thousand seven fifty, thirty percent off.
బాగుంది. ఇది మనకి జార్జెట్ స్టైల్ అండి, ఫ్యాన్సీలో వస్తుంది. చక్కగా మీకు ఇదంతా కూడా బార్డరు ఈ స్టైలు చూస్తే ఏంటంటే ప్యూర్ ఉన్నట్టు ఉంటుంది. నెక్స్ట్ రంకట్, రంకాట్లో చక్కగా మొత్తం మీకు వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది.
రంకాట్ స్టైల్ బూటీ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బూటీ బ్లౌజు మంచి బడ్జెట్లో వస్తున్నాయండి.
Four thousand four hundred, thirty percent off అంతే.
Four thousand four hundred, ఇంచుమించు మూడు నాలుగు పన్నెండు పన్నెండు వందల పైన తగ్గుతుంది. మంచి బడ్జెట్లో మీకు ఫ్యాన్సీ శారీస్ మంచిగా వస్తాయి.
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో వచ్చేస్తుంది మీకు
Flat thirty percent ఇంకా
Flat thirty percent
plus free shipping ఉంది.
free ship.
ఇంకా కొన్ని ఫ్యాన్సీ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం శారీస్.
Tussar georgettes ఎన్ని అమ్మాం మనం అసలు, ఎన్ని.
అవును,
ఇప్పుడు కొత్త డిజ్ ఇప్పుడు కొత్త డిజైన్స్ వస్తున్నాయి.
ఇది బాగా క్లిక్ అయిన ఫ్యాబ్రిక్ ఇది. అవును,
నా దగ్గర కూడా ఇప్పుడు నా కొరియర్లో ఒక ఫైవ్ సిక్స్ డిజైన్స్ ఉన్నాయి కొత్తవి.
చాలా బాగున్నాయి. మనం నేను చూసాను ఎవరి దగ్గర కొత్త డిజైన్స్ అయితే సూపర్ అండి.
చాలా ఎక్స్క్లూజివ్ వస్తున్నాయి డిజైన్స్.
అవును, నేను మీ మదర్తో కూడా అన్నాను ఈ చీర గురించి, మనం షూట్కి వచ్చినప్పుడు గుర్తుందా?
అవును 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 అవును
ఆవిడేమో మనం కట్టుకోవచ్చా అన్నారు. మనం కట్టుకోవడానికి చాలా బాగుంది ఈ చీర అని చెప్పారు.
<laughs> మమ్మీ తీసుకుంది.
తీసుకున్నారా? రిచ్ లుక్లో కనబడుతుంది చీర.
అవును చాలా బాగున్నాయి.
ఇప్పుడు ఇది ఎంత ఉంది, మనకి ఎంత తగ్గుతుంది?
Five thousand two fifty, thirty percent off
Thirty percent discount, ఇంచుమించు పదిహేను వందలు తగ్గుతుందండి.
అంతే.
సో అందులో కలర్స్ ఉన్నాయి, మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
డిజైన్స్ వేరే వేరే సింగిల్ పీసెస్ ఉండిపోయినాయి.
ఇది కూడా బాగుంది, సింగిల్ సింగిల్
ఇది బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది
మంచి పార్టీ వేర్ శారీలా ఉంది.
six thousand one fifty, thirty percent off.
Okay, నెక్స్ట్ ఫుల్ జాల్, ఫుల్ జాల్లో కూడా చాలా బాగుంది.
Five thousand two fifty thirty percent off. అసలు ఇది క్లిక్ అయినంత ఫ్యాబ్రిక్ ఏది క్లిక్ అవ్వలేదు.
ఇంకేది అవ్వాల, ఒక వన్ ఇయర్ బ్రహ్మాండం. నా దగ్గరే ఈ ఫ్యాబ్రిక్లో నాలుగైదు చీరలు నాలుగైదు చీరలు డిజైన్ కూడా తీసుకున్నా.
నా దగ్గర రెండు ఉన్నాయి, ఒకటి ఆల్ ఓవర్ ఉంది. ఆ,
అసలు ఎన్నిసార్లు కట్టిన బోర్ రాని చీర ఇది.
ఇప్పుడు కొత్త డిజైన్స్ లో మళ్ళీ తీసుకుందాం అనుకుంటున్నా.
అవును, నలగట్లేదు, డే అంతా కూడా హాయి కట్టుకోవచ్చు.
బా నలగట్లేదా ఆంటీ అసలు? ఎంత అవును మ్మ్.
పైగా మనకి ఏం కంఫర్ట్గా లేకపోవడం అలా ఉండదండి ఈ ఫ్యాబ్రిక్ ఇది.
అస్సలు five thousand two fifty thirty percent off.
దీని మీద మనకి Flat thirty అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన తగ్గుతుందండి, మంచి ప్రైస్లో వస్తుంది.
Mashru ఆ, ఆ, ఇది కడ్డీ బార్డర్ అండ్ పళ్ళు కూడా చూడండి, పిచ్వాయి పళ్ళు వచ్చింది.
మస్తు బాగుంది, రిచ్ లుక్లో ఉంది బాగా. పిచ్చివాయి పళ్ళు వచ్చింది మంచిగా వీవింగ్ తోటి.
ఆ, ఇట్లా జామ్దాని లాగా
క్లాత్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది.
Plain blouse.
పిల్లలకు కూడా బాగుంటుందండి, ఎవరైనా తీసుకోవచ్చు.
Seven thousand five fifty thirty percent off.
Almost ఇది రెండు వేల రెండు వందల పైన తగ్గిపోతుంది, మీకు ఫైవ్ థౌజండ్ చేంజ్లో వచ్చేస్తుంది సింగిల్.
సింగిల్ పీస్ అందుకే పెడుతున్నాం, లేకపోతే అసలు ఇది పెట్టొద్దు.
Next tissue,
tissue,
tissue కూడా చాలా బాగుంది, సిల్వర్ వీవింగ్ వచ్చింది.
సిల్వర్ టిష్యూ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా.
అంటే ఒకవేళ డిస్కౌంట్లో వచ్చినా మనం చక్కగా తీసుకునేలాగా మంచిగా ఉన్నాయండి శారీస్. కొత్త శారీసే సింగిల్ సింగిల్ ఈఎంఐ చెప్పాను కదా, మూడు నెలలకు ఒకసారి మనకి ఏమైనా ఉంటేనే అవి అవి వస్తమానం ఉంటాయని అనుకోవద్దు, ఎప్పుడైనా మిగిలితేనే మన సబ్స్క్రైబర్లు మాత్రమే.
ఉమ్, ఉమ్, ఉమ్. అసలు మడతలు కూడా పోవు నా దగ్గర, మడతలు ఇప్పం కదా అసలు.
ఓ ఇది కూడా బాగుంది, ఎంత ఉంది కానీ అసలు ప్యూర్ Tissue పట్టు ఉంటుంది చూసా అలా ఉంది.
Four thousand six fifty thirty percent. చాలా సాఫ్ట్ ఉంటుంది.
క్లాత్ కూడా బాగుందండి, మొత్తం ఇంటర్లాక్ వీవింగ్, మీకు ఎక్కడ గాజు పట్టుకోవడం అది ఉండదు.
ఆ, అస్సలు ఉమ్.
ఒక్కటే ఉంది, ఇంకెక్కువ ఎక్స్ప్లెయిన్ చేయడం అనవసరం.
ఒకటే ఉంది <laughs> అంతే. ఎల్లో,
ఇది కూడా బాగుంది, టస్సర్ జార్జెట్లో సింపుల్ డిజైన్,
దీని బ్లౌజ్ హైలైట్. ఇది బ్లౌజ్
బ్లౌజ్ హైలైట్ అయింది. ఏ శారీ అయినా తీసుకోండి, Flat thirty percent.
ప్రైస్ వచ్చి four thousand eight fifty thirty percent.
ఇది మంచి రాయల్ బ్లూలో బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందోనండి.
అసలు ఇది చాలా మంచి శారీ.
ఒకసారి మంచిగా ఐరన్ చేయించుకుని బ్లౌజ్ కుడిచి కడితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది చీర, చాలా బాగుంది. అందులోనే మనకు మష్రూలోనే మరొకటి
డిజైన్స్ మారుతున్నాయి.
డిజైన్స్ మారుతున్నాయి, కానీ మష్రూ కూడా ఏం జారిపోకుండా మెత్తగా ఉంది, మొడాల్ సిల్క్ లాగా మెత్తగా ఉంది.
ఉమ్, అవును అవును, చాలా బాగుంది.
వా, ఈ కలర్ ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది.
వంకాయ కలర్.
వర్క్ చేసేవారు హౌస్ వైఫ్స్ కొంచెం నాలుగైదు మంచి ఫ్యాన్సీ చీరలు తక్కువలో కావాలి, మంచి బడ్జెట్లో మంచి చీర అనుకునేవారు ఇవి ప్లాన్ చేసుకోవచ్చు.
ఉమ్, అవును, మంచి ఆఫర్లో వస్తున్నాయి. ఇది మీ దగ్గర ఉంది చీర.
అవును, బ్లూ బ్లూ కలర్ చీర, నా చీర కూడా గుర్తుంది.
అవును, <laughs> మీకు ప్లే మీకు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, దీంట్లో జకాడ్ వచ్చింది బ్లౌజ్.
నాది ప్లెయిన్ బ్లౌజ్ అండి, ప్రయాణం అయినప్పుడల్లా కట్టుకుంటూ ఉంటారు.
అవును, five thousand one fifty thirty percent
కొంచెం పదిహేను వందలు తగ్గుతుంది.
అంతే.
నెక్స్ట్ మష్రూలో మంచి కొత్త డిజైన్, ఇది కూడా బాగుంది. బార్డర్ సాటిన్ బార్డర్ వచ్చింది, మష్రూ సిల్క్.
అవును, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, సిల్క్. Four thousand eight fifty thirty percent off అంతే.
ఇది కూడా అంతే, ఇంచుమించు పన్నెండు వందలు ఏంటి, పదిహేను పదిహేను వందలు పైనే లెక్కలేదు.
మనకు రాలేదు.
ఫోర్ థౌజండ్ లెక్కల్లో పూరండి, ఏం చేస్తాం. Four thousand eight fifty flat thirty
Thirty percent off easy అలా చెప్పడం.
అంతేనంటావా? మూడు నాలుగు పన్నెండు వందలు అంటే ఆల్మోస్ట్ మీకు చాలా బాగా తగ్గుతుంది కదా. అది చెప్పే అది చెప్దామని
ఆహా, అంతే అంతే. ఇది five thousand one fifty thirty percent off.
మీ శ్రమ పడకండి అంది, పదిహేను వందలు తగ్గుతాయి.
అంతే అంతే. క్యాలిక్యులేటర్స్ ఉన్నాయి కదా మనకి, దాంట్లో చూసి చెప్దాంలేండి.
ఇది కూడా ఎందుకు చెప్తానంటే హర్ష, ఒక్కొక్క అర్థమవుతుంది, ఒక్కొక్క చీర మనకి ఎంత తగ్గుతుంది అనేది దాన్ని బట్టి నేను క్యాల్కులేట్ చేసుకుంటా.
ఆ, అర్థమవు తెలుస్తుంది అని. అవును అవును అవును. అంటే కాదంటే ఇప్పుడు మనం టక్కీ మనం క్యాల్కులేట్ చెయ్యలేం కదా, అప్పుడు మనం ఏదన్నా త- ఎక్కువ తక్కువ చెప్పాం, మీరు అదే అన్నారు అదే కావాలి అంతే.
చేయలే అవును, అందుకే సులువుగా చెప్తున్నాను, ఒక రెండు వందలు తగ్గించే చెప్తున్నా. మీకు రెండు వందలు కలిసింది అనుకోండి, అబ్బా ఇంకా రెండు వందలు తగ్గింది అనుకుంటాం.
Five thousand seven fifty thirty percent
ఈ జార్జెట్లు కూడా బాగున్నాయి. ఏదైనా ఒకటి మంచి ప్రైస్లో వచ్చింది అనుకోండి, బాగా తగ్గితే అది కొంచెం హైలైట్ ఎందుకు చేస్తారంటే కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు అని.
అవును ఉమ్. అంతే. ఇది three thousand eight fifty బూటీ బ్లౌజ్ వచ్చింది.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ సారీ ఇది మనకి జార్జెట్ స్టైల్ కదా, ఎంత బాగుందో అసలు ఫ్యాబ్రిక్.
ప్యూర్ జార్జెట్ ఇది, ప్యూర్ జార్జెట్
ప్యూర్ జార్జెట్లో సిల్వర్ వీవింగ్
silver weaving
మంచిగా వచ్చిందండి. ఇది సెవెన్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ దాకా ఉంది, ఇంచుమించు రెండు వేల ఒక వంద రూపాయలు పైన తగ్గిపోతుంది.
thirty percent off.
ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
Two కలర్స్.
మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి ప్యూర్ జార్జెట్ ఈ రెండు కూడా. నెక్స్ట్ శారీస్ శారీ
అసలు ఇదైతే మడత కూడా పోలేదు అంతే, కలర్స్ లేవు, ఒంటరిగా ఉండిపోయిందని ఇయ్యడం అంతే.
కదా, చాలా బాగుంది. ఒంటరిగా ఉండిపోయిందండి చీర, ఎవరికి జంటగా అవుతుందో కదా.
ఎవరికి ఎవరింటికి చేరుతారు.
అంతే. three thousand seven fifty ఉందండి.
Three thousand seven fifty అంతే అసలు.
బెస్ట్ క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచి కలర్ బాగుంది. దీని మీద తొమ్మిది వందలు తగ్గుతుంది.
థర్ట్ అవును, అసలు ఎంత తక్కువకి వస్తుందో.
తొమ్మిది వందల పైనే కానీ నేను రఫ్గా చెప్తున్నా.
ఆ, ఇది టిష్యూ ఇందాక ఒక కలర్ వచ్చిందిగా, ఇప్పుడు ఒక కలర్ వచ్చింది.
ఒకటి చూసాం కదా, అది బాగుంది, ఇది కూడా బాగుంది, రెండు బాగున్నాయి.
అసలు చాలా బాగుంది.
మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఈవినింగ్ కట్టుకుంటే చాలా బాగుంటుంది.
రెండు బాగున్నాయి, ప్యూర్ ఉన్నట్టున్నాయండి.
ఆ.
క్లాత్ కూడా చాలా బాగుంది. ప్రతి చీర కూడా మీరు గమనించారో లేదో, నెరవ అంటే పొడుగు చాలా ఉంది. మంచి చీరలు ఏదో దొరికాయి కదా అని బల్క్లో కొనుక్కొచ్చిన చీరలు కాదు.
ఉమ్. మ్హూ, మ్హూ.
అవైతే కొంచెం మనకి లెంత్ విడ్త్ తక్కువ ఉంటాయి, చిన్న చిన్న ఉంటాయి చీరలు. ఇవి అలా కాదు, వీళ్ళు సేల్ కోసం తెచ్చుకున్న చీరలు, మంచి చీరలు సింగిల్ సింగిల్ ఉన్నాయండి, మంచి ధరతోటి వస్తున్నాయి. నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోండి.
ఉమ్.
ఇదైతే ఎంత బాగుంది అసలు, రెడ్ ఇష్టపడే వాళ్ళకి పిచ్చిగా ఉంది చీర.
కాంట్రాస్ట్ బ్లౌజ్ four thousand four hundred thirty percent.
ఇంచుమించు పన్నెండు వందలు తగ్గుద్ది, ఎంత బాగా వస్తుంది.
పన్నెండు వందలు నూట ఇరవై.
పన్నెండు వందలు నూట ఇరవై తగ్గుతుంది.
ఇది తొందరగా వచ్చింది క్యాల్కులేషన్, ఈజీగా ఉంది కదా.
కానీ క్లాత్ బాగుందమ్మా, ఇది క్లాత్ బాగుంది, లైట్ వెయిట్, నెక్స్ట్ లెవెల్ బాగుంది, బ్రహ్మాండంగా ఉంది కదా.
అవును, చాలా చాలా సాఫ్ట్ ఉంది అసలు. కలర్ కాంబినేషన్స్ నా స్టైల్, నా Style colour combinations.
నీ style. Next అంటే ఈ చీరలు బాగుండేటప్పటికి అవతల డిస్కషన్ కూడా అలాగే ఉంది. చూడటానికి వచ్చినాడు.
కనకాంబరం కలర్ చాలా బాగుంది.
ఇది కూడా బాగుంది. దీని బ్లౌజ్ అంటే ప్యూర్ ఉన్నట్టున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది క్వాలిటీ.
ఇవి చాలా బాగున్నాయి, ఈవినింగ్ ఫంక్షన్స్ కి చాలా బాగుంటాయి.
ఇప్పుడు ప్రస్తుతం ఇస్తున్న ధర మాత్రం చాలా బెస్ట్ ప్రైస్ అండి, అంతే మంచిగా ఉంది.
ఇది కూడా ఒక్కటి వచ్చింది అనుకుంటా దీంట్లో.
ఇది కూడా బాగుంది, మంచిగా వచ్చింది. All over weaving plus brush paint లాగా వచ్చిందండి.
ఆ!
మంచి ఫ్యాన్సీ శారీ,
వీవింగ్ ఇదేది ప్రింట్ కాదు, అంతా weaving.
Weaving.
Three thousand nine fifty thirty percent off.
తొమ్మిది వందల పైన తగ్గుతుంది, two thousand నైన్ ఫిఫ్టీ ఆ రేంజ్కి వచ్చేస్తుంది.
Three థౌజండ్కి వచ్చేస్తుంది అంతే. కలర్స్ చూడండి
ఇవైతే అసలు చాలా బాగున్నాయి, క్లాత్ బాగుంది, ప్లస్ వీవింగ్ బాగుంది. నువ్వు ఇస్తున్న బడ్జెట్కి అసలు సూపర్ శారీ ఇది.
షైన్ బాగుంది, షైన్ బాగుంది, అన్నీ బాగున్నాయి.
ఏ అమ్మవా అలా బాధపడుతున్నావు
కాదా, చాలా బాగున్నాయి.
అంటే ఇది బాగుంది.
Four thousand five fifty.
Thirty percent అందండి, బాగుందని మళ్ళీ మనసు పీకుతుందంట, ఇచ్చేద్దామా పోనీ. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది, మంచిగా ఉంది, కలర్ కాంబినేషన్ బాగుందండి.
లేదు లేదు లేదు, కట్టుకుని మిమ్మల్ని నన్ను గుర్తు చేసుకుంటే చాలు, అంతే అంతే.
చాలు, మంచిగా ఇప్పించారని ఒక మాట అనుకుంటే చాలండి, మంచి ఆలోచన.
ఆ మంచిగా ఇచ్చాను, మంచిగా ఇప్పించారు,
ఎందుకంటే మీ సపోర్టే కదా వాళ్ళకు కూడా, ఆ ఇచ్చేదేదో క్లయింట్స్కే మంచిగా ఇస్తే బాగుంటుంది.
అంతే
ఇది కూడా బాగుంది.
అంతే అంతే.
ఇందులో తక్కువ క్వాలిటీ వచ్చిందండి సూరత్ సరుకు, నేను చూసాను ఆ చీర. ఇది వేరు, ఇది బెనారస్, ఇది ఎళ్లకు.
ఇవిగా నేను అసలు సూరత్ ఇప్పటి వరకు వెళ్ళలేదు ఆంటీ, బనారసే మానవ. అమ్మో నాకు అసలు చూస్తే కూడా అవి
ఇది నేను తక్కువలో ఇదే రేట్లో తక్కువ క్వాలిటీలో చూసానండి, సేమ్ శారీ ఇదే రేటు, కానీ ఇది ఇంకా బాగుంది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, తొమ్మిది వందల పైన తగ్గుతుంది.
ఇవి కూడా చాలా సేల్ చేశాను.
రెడ్ ఎంత బాగుందో, పట్టు చీరలా ఉంది, మంచి కలర్ కాంబినేషన్.
ఒక్కటే ఉంది.
ఇది కూడా ఫోర్ థౌజండ్ అంతే, పన్నెండు వందలు తగ్గుతుంది మీకు.
Four thousand fifty thirty percent off.
నిష్క నిష్కారణంగా రెండు వేల తొమ్మిది వందల యాభై అదే టూ అసలు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే పాపం పడిన రేటుకి ఇచ్చేసిందండి పిల్ల.
Two thousand eight hundred two thousand eight hundred. ఇది కూడా ఈజీగా వచ్చింది ఖాళీ.
నచ్చితే తీసుకోండి.
ఆ.
ఇవైతే మరి ఎందుకు జనాన్ని నచ్చలేదనేది వాళ్ళకే ప్రశ్న వదిలేయాలి.
అసలు ఇవి దీంట్లో కలిసాయని తెలీదు ఆంటీ.
ఎలా తీసుకొచ్చావు అసలు, ఎంత బాగున్నాయో.
ఆ. అంటే ఇవి నాకు తెలిసి వీడియో చేయలేమనుకుంటా, డైరెక్ట్ దీంట్లోకే పెట్టేసినట్టున్నారు.
చేయలేదు అది, అలా దాచేసి వింటున్నావా, అలా దాచేసి మాకు ఇప్పుడు థర్టీ పర్సెంట్లో ఇస్తాం.
ఆ, మర్చిపోయినట్టు మర్చిపోయినట్టున్నారు. ఆ,
సరదాగా ఏడిపిస్తాలండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే వీడియో చూసినట్టు ఉండకూడదు, కలిసి మనందరం షాపింగ్ చేసుకున్నట్టు ఉండాలి.
అవును అవును, అంతే అంతే.
నిజంగా ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవైతే మేము వీడియో చేయలేదు కూడా, చాలా బాగున్నాయి శారీస్, బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి, అన్నీ బాగున్నాయండి.
ఉహు, అస్సలు చేయలేదు.
మీకు ఏది నచ్చుతుంది. ఇంకొకటి ఫైనల్గా ఏంటంటే ఈ చీరల కోసం మీరు ఇంత దూరం రావద్దు, దగ్గర వాళ్ళు అయితే రావచ్చు. వచ్చే ముందు మాత్రం కాల్ చేయండి ఇలాంటి చీరలకు వచ్చినప్పుడు, అంటే డిస్కౌంట్ ఇచ్చి. మీ అలా కాకుండా మిగిలిన పట్టులు ఇవన్నీ కావాలనుకుంటే మీరు ఎనీ టైం రావచ్చు. సో ఇప్పుడు ఇవాళ చూపించిన శారీస్ అన్నీ కూడా మీకు ఫ్లాట్ థర్టీలో బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి. మీకు నచ్చితే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అన్నీ కూడా చీరలు బాగున్నాయి. ఫైనల్ డెసిషన్ మీదే.
అంతే.
Thank you so much.